నమస్తే కడప వార్త. రెండు వేల ఆరు సంవత్సరంలో రామకృష్ణ మిషన్ ఏర్పాటు చేసి ఎందరో విద్యార్థులకి విద్యా అవకాశాలు కల్పించి మరెందరో యువతకి మార్గదర్శకంగా నిలుస్తూ అనేక సేవా కార్యక్రమాలు చేపడుతున్నటువంటి రామకృష్ణ మఠంలో మనం ఉన్నాం. ఇక్కడ ఈ రామకృష్ణ మఠానికి సంబంధించి ఏ ఏ సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి, విద్యార్థులకు యువతకు ఇస్తున్నటువంటి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఏమున్నాయి అనే దాని మీద మనతో వివరించడానికి స్వామి అనుపమానంద గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామి నమస్తే. స్వామి,
నమస్కారం అండి.
ఇప్పుడు మన ఈ రెండు వేల ఆరు సంవత్సరంలో ఏర్పాటు చేసినటువంటి ఈ రామకృష్ణ మిషన్ కు సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని వేల మంది విద్యార్థులకి విద్యా అవకాశాలని కల్పించడం జరిగింది?
ఈ రామకృష్ణ మిషన్ కడపకి వచ్చింది రెండు వేల ఆరవ సంవత్సరంలో. ఆ సమయంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ స్థలాన్ని రామకృష్ణ మిషన్కి కేటాయించారు. పది ఎకరాల స్థలం. ఈ స్థలంలో రెండు వేల పదిలో సంవత్సరంలో స్కూలు స్టార్ట్ చేశాం. అప్పట్లో ఫిఫ్త్ స్టాండర్డ్ దాకా ఉండేది, ఇప్పుడైతే టెన్త్ వరకు ఉంది. కిండర్ గార్డెన్ నుంచి టెన్త్ దాకా దాదాపు ఒక మూడు వందల యాభై విద్యార్థి విద్యార్థినులు చదువుకుంటున్నారు. Co education, English medium. ఆ వరుసలో దాదాపు ఇప్పటిదాకా దాదాపు ఒక నాలుగు నాలుగున్నర వేల స్టూడెంట్స్ చదివారు స్కూల్లో.
ఇక్కడ ఇక్కడ
స్కూల్లో చదివారు. అదే కాకుండా ఈ గ్రామ ప్రాంతాల నుంచి వచ్చే పేద విద్యార్థుల కోసం ఒక బాలకాశ్రమం కూడా స్టార్ట్ నడుస్తున్నాం. ఇంతకుముందు వాళ్ళు స్కూల్కి బయట వెళ్ళేవారు. ఇప్పుడు మా హై స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత ఎయిత్, నైన్త్, టెన్త్ స్టూడెంట్స్ వాళ్ళు ఇక్కడే మా స్కూల్లో చదువుకుంటారు. గ్రామ ప్రాంతాల్లో ఉన్న పేద విద్యార్థులు తర్వాత చదువులో చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్, అలాంటి వాళ్ళని ఎంచుకొని ఇక్కడ వాళ్ళకి చదువుకి అవకాశం ఇస్తామన్నమాట. వసతి అవన్నీ సదుపాయాలు ఇచ్చి ఫ్రీగా ఎడ్యుకేట్ చేస్తున్నాం వాళ్ళని. అలాంటి ఒక సేవ కూడా ఇక్కడ జరుగుతుంది. ఇదే కాకుండా ఇక్కడ కడప రామకృష్ణ మిషన్ పుట్లంపల్లి క్యాంపస్లో అది ఒక శ్రీరామకృష్ణ వారి యొక్క మందిరం ఉంది.
స్వామి, ఇంకోటి ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి ఆ విద్యా విధానం, ఈ విద్యా విధానం వల్ల పిల్లల్లో మానసిక వికాసం అన్నది చాలా అడుగంటిపోతుంది. ఎందుకంటే ప్రతి విద్యార్థి ఏం చేస్తున్నాడంటే సెల్లుకి అడిక్ట్ అయిపోయి, సెల్లుకి బానిస అయిపోయి చదువు అన్నది బైహార్ట్ చేసేసి విలువలు అన్నటివి పక్కన వదిలేస్తున్నారు. అలాంటి ప్రస్తుత తరుణంలో మీరు ఎలాంటి విద్యని పిల్లలకు అంది అందిస్తున్నారు?
ఇక్కడ చదువుకుంటున్న పిల్లలకి, మా స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి రోజు వాళ్ళకి ఇక్కడికి వచ్చిన వెంటనే ఒక నలభై ఐదు నిమిషాలు వాళ్ళకి ప్రార్థన ఇవే కాకుండా వాళ్ళకి మన సంస్కృతి గురించి, రామాయణ మహాభారతాల గురించి, మారల్ వాల్యూస్ గురించి, పంచతంత్ర కథలు తద్వారా, తర్వాత స్వామి వివేకానంద సందేశం ద్వారా వాళ్ళకి ఈ నైతిక విలువలు దాన్ని ఒక నేర్పించడానికి ప్రయత్నం చేస్తుంటాం. ఆ తర్వాత వాళ్ళు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళ క్లాస్కి పెడతారు. రెగ్యులర్ కరిక్యులం ఉంటుంది ఇదన్నమాట. అదే కాకుండా బయట స్కూలు కాలేజ్లో వాల్యూ ఎడ్యుకేషన్ ప్రోగ్రాము మేము చేపెడతాం.
హ్మ్.
వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి వీలున్న రోజు అక్కడికి వెళ్ళి వాళ్ళ క్యాంపస్కి వెళ్ళి వాళ్ళ స్టూడెంట్స్తో ఇది స్పీచు, తర్వాత ఇంటరాక్షన్, దాంతోపాటు వాళ్ళకి పుస్తకాలు ఇవ్వడము, ఇవన్నీ చేస్తూ ఉంటాం.
హ్మ్. హ్మ్.
మొదటి నుంచి అంటే టూ థౌజండ్ సిక్స్ నుంచే స్టార్ట్ అయింది ఇది ఆ కార్యక్రమం.
అవునులెండి. ఆ! ఆ!
ఇప్పుడు కూడా కడపలో చుట్టుపక్కల దాదాపు అన్ని స్కూల్ కాలేజీ కవర్ చేసాం ఇప్పుడు దాకా.
మీరు హ్మ్.
అవును అవును అవునండి అవును అవును ఆ కార్యక్రమం జరుగుతుంటుంది.
హ్మ్. ఆ! స ఇంకొకటి స్వామి.
అదే కాకుండా ఈ యొక్క పన్నెండు జనవరి National youth day, జాతీయ యువ దినం, స్వామి వివేకానంద జయంతి ఇది.
హ్మ్. Swami Vivekananda జయంతి. జయంతి.
ఆ రోజు జాతీయ యువ దినము, దాన్ని బ్రహ్మాండంగా జరుపుకుంటాం.
హ్మ్.
దానికి ఆ, ముందుగా స్వామి వివేకానంద జీవితము సందేశము, లేకపోతే ఇంకేదైనా విషయం పైన ఆ పోటీలు ఏర్పాటు చేసి అప్పుడు వాళ్ళకి బహుమతి ఇవ్వడం, ప్రైజెస్ ఇవ్వడము, ఇవన్నీ చేసుకుంటాము.
హ్మ్. ప్రైజెస్. హ్మ్.
పెద్దవాళ్ళు వస్తారు, తర్వాత విద్యార్థి విద్యార్థులు కూడా దాంట్లో చాలా బ్రహ్మాండంగా పార్టిసిపేట్ చేస్తారనమాట ఆ విషయం నేర్పించడానికి.
పార్టిసిపేట్ అవుతారు. హ్మ్.
అదే కాకుండా మధ్య మధ్యలో యూత్ కన్వెన్షన్, యువజన సమావేశము దాన్ని జరుపుకుంటాము.
హ్మ్.
టీచర్స్కి ట్రైనింగ్ ఇస్తాము.
హ్మ్.
టీచర్స్కి ఈ విలువలు ఎలా నేర్పించాలనే అంశం పైన రెండు మూడు రోజుల కార్యాగారము ఏర్పాటు చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసి ఒక వాళ్ళకి నేర్పించడం, టీచర్స్కి నేర్పిస్తే వాళ్ళు తమ స్టూడెంట్స్కి వాళ్ళు నేర్పిస్తారు స్వాభావికంగా, ముందుగా వాళ్ళలో ఉండాలి.
అవునులెండి. ఆ! హ్మ్.
ఆ ఒక కార్యక్రమం కూడా మేము చేస్తూ ఉన్నాం.
ఇంకా మామూలు సేవా కార్యక్రమాలు ఏం చేస్తున్నారు?
సేవా కార్యక్రమాలు ఆ ఈ స్కూల్ ఉంది కదా, అది కూడా ఒక సేవా కార్యక్రమమే.
అవును.
ఎందుకంటే ఎలాంటి లాభ అపేక్ష లేకుండా ఇక్కడ ఉన్న ఈ కన్స్ట్రక్షన్ ఇవన్నీ ఈ ఈ స్టూడెంట్స్తో కలెక్ట్ చేసింది కాదు. స్కూల్ బిల్డింగ్ ఉండొచ్చు, ఏదైనా సరే.
అవునులెండి.
అయితే టీచర్స్కి మేమే జీతం ఇస్తాము కనుక స్టూడెంట్స్ దగ్గర కొద్దిగా ఫీజు తీసుకుంటాం దానికోసమే.
హ్మ్. హ్మ్.
అందుకే అది కూడా ఒక సేవే స్కూలు జరుపుకోవడం.
హ్మ్.
అదే కాకుండా ఈ ముప్పై మంది విద్యార్థులకు వాళ్ళకి సంపూర్ణంగా ఫ్రీగా ఎడ్యుకేషన్ ఇస్తాము.
హాస్టల్ వసతి. Free education.
అవును, ఫ్రీ ఎడ్యుకేషన్ అది.
హ్మ్.
తర్వాత ఆ, ఇప్పటైతే ఈ కరోనా తర్వాత ఇది ఆగిపోయింది. అంతకు ముందైతే ఈ హార్టికల్చర్ ట్రైనింగ్ అవన్నీ ఇచ్చేవాడు ఇక్కడ ఈ క్యాంపస్ లో.
హార్టికల్చర్. ఆ! ఆ!
అవునవును అవును అవును అగ్రికల్చర్, హార్టికల్చర్ ట్రైనింగ్ అంటే ఒక వర్క్ షాప్ లాగా చేసి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు వాళ్ళందరూ పిలిచి వాళ్ళకి ఇచ్చేవాడిని.
హ్మ్. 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 అవునులెండి. హ్మ్.
ఇదే కాకుండా చెన్నూరు బస్ స్టాండ్ దగ్గర అక్కడైతే చాలా ముందే ప్రారంభమైంది రామకృష్ణ మా సమాజం అని నైన్టీన్ హండ్రెడ్ టెన్ లో పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో అది ప్రారంభమైంది అక్కడ.
హ్మ్. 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 రామకృష్ణ సమాజం.
ఆ సమాజం సమాజం అక్కడ కూడా ఒక లైబ్రరీ అవన్నీ ఉన్నాయి, చాలా మందికి తెలుసు కడపలో ఇవన్నీ.
హ్మ్. అవునులెండి. లైబ్రరీస్.
ఆ అదే కాకుండా మోసంపేటలో రామకృష్ణ హై స్కూల్ అని ఇవన్నీ అప్పుడు నడిపేవారు.
ఆ! హ్మ్. ఉండేటివి.
అవును అవును.
అవును.
సో అక్కడ ఇప్పుడు కూడా ఆ, వారంలో మూడు రోజులు మెడికల్ క్యాంపు జరుపుకుంటుంటాము.
హ్మ్.
స్కిన్ క్యాంపు, తర్వాత ఒక రోజేమో హోమియోపతి, ఇంకో రోజేమో అలోపతి.
హ్మ్. హోమియోపతి. ఆల్రెడీ హోమియోపతి అవన్నీ మెడిసిన్స్ అన్ని ఫ్రీగానే ఇస్తున్నారు కదా!
హోమియోపతి ఇది ఆ, హోమియోపతి తర్వాత ఆయుర్వేద, ఇలా మూడు రోజులు మూడు రకాలు ఇది ఇస్తాము.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ కూడా ఆ, వ- నెలలో ఒక రోజు ఆ, అంతర్యోగము దాన్ని కండక్ట్ చేస్తాము.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కార్యక్రమాలు అక్కడ ఉంటాయి. అంటే ఈ సమ్మర్లో అంతర్యోగం అంటే ఇది ఆ దీనికి రిట్రీట్ అంటారు.
మామూలుగా అంతర్యోగం అంటే ఏంటి స్వామి? అంతర్యోగం. హ్మ్.
ఇక్కడ మామూలుగా ఏమిటంటే రోజు జీవనం ఏదో చేసుకుంటూ ఉంటాం కదా, కొద్దిగా మన లోపలికి వెళ్ళి మనల్ని అర్థం చేసుకునే ఒక ఇదన్నమాట.
హ్మ్.
మనస్సు ఎలా పనిచేస్తుంది, మనస్సు శాంతిగా ఉండాలంటే ఎలా ఏం చేయాలి, శాంతితో ఉండాలంటే ఏం చేయాలి, మనతో మనం శాంతితో ఉండాలంటే ఏం చేయాలి, ఇవన్నీ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక అంతర్యోగం, ఆధ్యాత్మిక అంతర్యోగం అన్నమాట.
బయటికి వెళ్ళడం కాకుండా హ్మ్. అంటే బయట ప్రయాణం చేయకుండా లోపలికి ప్రయాణం చేయడం. హ్మ్. హ్మ్.
యోగం అంటే యోగాసనం చేయడం మీకు తెలుసు.
అవునులెండి.
అలాగే మన మనస్సుని తెలుసుకోవడానికి, దాన్ని పరిశుద్ధం చేసుకోవడానికి చేసే ప్రయత్నానికి అంతర్యోగం అంటారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో మామూలుగా ఈ భజన కార్యక్రమాలు ఉంటాయి, ప్రసంగాలు ఉంటాయి, ప్రశ్నోత్తరాలు ఉంటాయి.
హ్మ్.
అంటే
అంటే మామూలుగా ఎ- ఎ- ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు ఈ ప్రోగ్రామ్స్?
అది మా ప్రతి నెల చేస్తాం దాన్ని, ఈ అంతర్యోగం అంతర్యోగం ఆ సెకండ్ సండే, రెండవ ఆదివారము.
ప్రతి నెల. ప్రతి నెల ఏ డేట్ లో చేస్తారు? సెకండ్ సండే చేస్తారు. ఆ,
ఆ రోజు ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంటల దాకా ఇక్కడ మన గుడిలోనే చేస్తాం. ఇక్కడ అవును, ఇక్కడే చేస్తాం.
ఇక్కడే చేస్తారు. ఎంతమంది వస్తారు అక్కడ?
దాదాపు ఒక డెబ్బై అరవై ఇలా వస్తూ ఉంటారు, వంద దాకా వస్తారు.
మ- వస్- వాళ్ళకి మొత్తం ఫ్రీ మీల్స్ ఏర్పాటు చేస్తారు.
అవును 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 అవునండి అవును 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 ఆధ్యాత్మిక
మీల్స్ ఏర్పాటు చేసి వాళ్ళకి అమ్మ ఆ శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ఉమ్. ఇవి కాకుండా యువతకి ఏమన్నా చేస్తున్నారా?
యువతకి అదే మనం మేమే బయట వెళ్తాం కదా, అదే కాకుండా ఇక్కడ యువజన సమావేశం జరుపుకుంటాం.
ఉమ్. ఆ,
ట్వెల్త్ జనవరి కాకుండా మిగతా రోజుల్లో కూడా యువజన సమావేశం ఉంటే స్కూలు కాలేజ్ నుంచి స్టూడెంట్స్ ని పిలిచి ఇక్కడ వాళ్ళకి ఒక హాఫ్ డే ప్రోగ్రామ్ పెడతాం.
ఆ, ఉమ్,
బయట నుంచి స్పీకర్స్ వాళ్ళని పిలిచి పిలిపించి తర్వాత ప్రశ్నోత్తరం ఇంటరాక్షన్ అని ఉంటాయి, లిటరేచర్ ఇస్తాం వాళ్ళకి చదువుకోవడానికి, ఇవన్నీ చేస్తుంటాం, మార్గదర్శనం చేయడం.
ఉమ్. పిలిపిస్తారు. ఉమ్, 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 ఉమ్. స్వామి ఇంకో ఇంకోటి స్వామి ఆ, రామకృష్ణ పరమహంస గురించి ఒకసారి వివరిస్తారా?
శ్రీ రామకృష్ణ పరమహంస స్వామి వివేకానంద గురువు గారు ఆయన.
ఉమ్,
కలకత్తాలో ఆ, కలకత్తా దగ్గర ఒక పల్లెటూరులో ఆయన జన్మించారు ఎయిటీన్ థర్టీ సిక్స్ లో. అప్పుడు మనందరికీ తెలుసు, బ్రిటిష్లు మనల్ని పాలిస్తూ ఉండేవారు. ఆయన జీవనంలో అన్ని రకాల సాధన చేశారు. సాధన చేసి సిద్ధిని పొంది జొతోమత్ తతోపత్ అంటే ఎన్ని మతాలు ఉన్నాయో అన్ని పథాలు మార్గాలు ఉన్నాయి ఆ విషయాన్ని చెప్పారనమాట. అంటే రిలీజియస్ హార్మనీ ఈ ఒక విషయము. అదే కాకుండా సనాతన ధర్మంలో మనం చెప్పిన ఆ ఇది ఏమిటంటే ఏకం సత్ విప్రా బహుధా వదంతి, సత్యం అనేది ఒకటే, జ్ఞానులు దాన్ని వేరే వేరుగా చెప్పారు. అంటే అభిప్రాయంగా వేరే వేరు వేరు వేరుగా ఉంటాయి కానీ సత్యం నిజంగా ఒకటే అనే అంశాన్ని ఆయన ఆ విషయం కూడా ఆయన తెలిపాడు. దేవుడు ఒకడే అనే అంశాన్ని ఇలా సనాతన ధర్మంలో చెప్పిన అంశాలే. దాంతో పాటు వసుధైవ కుటుంబకం, బహుజన హితాయ బహుజన సుఖాయ, ఈ అంశాన్ని కూడా ఆయన చెప్పారు శ్రీరామకృష్ణుల వారు. దాంతో పాటు మానవ సేవే మాధవ సేవ, ఈ అంశాన్ని కూడా శ్రీరామకృష్ణుల వారు నేర్పించారు. ఈ విషయాన్ని ఆ స్వామి వివేకానంద ఆయన శిష్యుడైన నరేంద్రనాథ్ దత్తాని కాలేజ్ స్టూడెంట్ గా ఉన్నప్పుడు వచ్చి శ్రీరామకృష్ణుల వారిని కలవడం జరుగుతుంది. దాదాపు ఒక ఐదు సంవత్సరాలు శ్రీరామకృష్ణుల కింద ఆ ట్రైనింగ్ తీసుకుని స్వామి వివేకానందుడు అయ్యాడు ఆయన.
అవునులేండి.
తర్వాత భారత పరిక్రమ చేసి నాలుగు సంవత్సరాలు ఆయన అమెరికాకు వెళ్ళారు. పద్దెనిమిది వందల తొంభై మూడవ సంవత్సరం సెప్టెంబర్ పదకొండు చికాగోలో ఆయన చేసిన ఉపన్యాసాలు ఇప్పుడు కూడా ప్రసిద్ధమైనది. ఎందుకంటే ఆయన ప్రపంచం మొత్తం వాళ్ళ యొక్క ధర్మం దృష్టి ఉంది చూడండి, దాన్ని మార్చారు ఆ రోజు. ధర్మం గురించి, ఒక మతం గురించి వాళ్ళకి ఉన్న దృష్టి దాన్ని మార్చారు స్వామి వివేకానంద. అంటే మన సనాతన ధర్మం దాన్ని ప్రపంచ వేదిక పైన మొట్టమొదటిగా తీసుకుని వెళ్ళినవారు స్వామి వివేకానంద.
గొప్పతనం వివేకానంద.
తర్వాత ఆయన నాలుగు సంవత్సరాలు అక్కడ అమెరికా, యూరోప్ లో ఎన్నో ప్లేస్ లో ఆయన ప్రసంగించి తర్వాత తిరిగి భారతదేశానికి వచ్చారు. ఆ పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో తిరిగి ఆయన వస్తే అమెరికా నుంచి ఎంతో భవ్యమైన స్వాగతం ఆయనకు స్వామి వివేకానందకి ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆయన మన భారత యువతకు, ప్రత్యేకంగా యువత చాలా మంది వచ్చి స్వామి వివేకానంద కలుసుకున్నారు. అప్పుడు వాళ్ళకి ఈ విషయం చెప్పారన్నమాట. ఏమిటంటే మన భారతదేశంలో అన్ని ఉన్నాయి కానీ విద్య అందరికీ అందించాలి, మనలో సామర్థ్యం ఉంది, సరైన విద్య ఇస్తేనే అప్పుడు మనము సాధించగలము, మనల్ని మరలా మన ఆ ఒక మహోన్నతమైన భారతదేశ ఒక దీన్ని మనము సంపాదించవచ్చు అని స్వామి వివేకానంద చెప్పారనమాట ఆ విషయము. తరువాత వచ్చే యాభై ఏళ్ళు భారత మాతని సేవించండి అని పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలో స్వామి వివేకానంద చెప్పారు.
ఎంతో మంది దాంతో ఉత్తేజాన్ని కలిగి మహాత్మా గాంధీ ఉండొచ్చు, నేతాజీ సుభాష్ చంద్ర బోస్ ఉండొచ్చు, ఆ బాలగంగాధర్ తిలక్, ఇలాంటి వాళ్ళందరూ ఎంతో మంది ఆ స్వాతంత్ర యోధులు. వాళ్ళు స్వామి వివేకానంద సందేశం ఉత్తేజం తెచ్చుకుని ఇన్స్పిరేషన్ తో వాళ్ళు చివరికి మనకి తెలుసు ఎలా స్వాతంత్ర ఉద్యమం జరిగింది ఇవన్నీ నలభై ఏడవ సంవత్సరంలో వచ్చింది సారీ.
ఇన్స్పిరేషన్
అందుకే ఆ ఒక దీంట్లో యువతని ఆ ఇచ్చేయడంలో, ఇన్స్పైర్ చేయడంలో స్వామి వివేకానంద చాలా పనిచేశారు ఆ రోజుల్లో. భారతదేశం అప్పుడైతే మన ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయింది. మనం మొత్తం బ్రిటిష్లు మనకి మంచి చేస్తున్నారు, వాళ్ళు మన బాగోగులు చూసుకుంటున్నారనే ఒక మనస్థైర్యం, ఇది స్థితి మనకి వచ్చేసింది అప్పుడు స్వామి వివేకానంద భారత పరిక్రమ చేస్తున్నప్పుడు. అలాంటి స్వామి వివేకానంద తిరిగి వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, ప్రపంచం మొత్తం తిరిగి నేను చూశాను, మిగతా రాష్ట్రాల్లో వాళ్ళకి ఎలాంటి సామర్థ్యాలు ఉన్నాయో అలాగే మనకి కూడా ఉంది, మనము కూడా సాధించవచ్చు. అయితే మనం మన పైన విశ్వాసం మనం పెంచుకోవాలి.
లే.
ఈ అంశాన్ని స్వామి వివేకానంద చెప్పారనమాట. శక్తి మొత్తం మీలోనే ఉంది, ఏమైనా సాధించగలరు అనే అంశాన్ని చెప్తూ స్వామి వివేకానంద లేవండి, మేల్కోనండి, గమ్యము చేరే వరకు విశ్రమించకండి అని ఎన్నో సందేశాలైనా స్వామి వివేకానంద ఇచ్చారనమాట. ఇచ్చి ఈ భారతాన్ని మేల్కొల్పగలిగారు స్వామి వివేకానంద.
భారతదేశాన్ని మేల్కొల్పగలరు.
నిద్రిస్తున్న భారతదేశాన్ని మేల్కొల్పారు స్వామి వివేకానంద. అలాంటి ఒక ఇది చేశారు. ఆయన అప్పుడే ఆ పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరంలోనే రామకృష్ణ మిషన్ స్థాపించారు. ఈ ఒక సందేశాన్ని స్వామి వివేకానంద ఆయన గురువైన
స్వామి వివేకానంద మొత్తం దాదాపు టోటల్ ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి స్వామి, ఎన్ని దేశాల్లో ఉన్నాయి?
దాదాపు ఆ రెండు వందల సెంటర్స్ ఉన్నాయి. దాదాపు ఇరవై ఐదు దేశాల్లో అవును అవును మిషన్ సెంటర్స్ ఉన్నాయి.
మన రామకృష్ణ మిషన్ వ్యాపించింది.
అవును అవును వ్యాపించిందండి. దాదాపు పదిహేను వందల సన్యాసులు అలాంటి వాళ్ళు ఇక్కడ సేవలు అందిస్తున్నారు.
పదిహేను వందల మంది.
అవును అవునండి. సన్యాసులు అంటే సర్వసంగ పరిత్యాగులు.
అంతేలేండి.
ఆ వీళ్ళు దేని సంబంధం ఏం లేదు, మొత్తము జీవితం అంకితం ఇక్కడ ఈ సేవకి.
జీవితం ఇది ఈ రామకృష్ణ మిషన్ కి అంకితం చేశారు.
అవునండి, మిషన్ కి అంకితం సంపూర్ణంగా. ఇక్కడ ఈ సేవకి, సాధనకి, దానికి అంకితం జీవనం గడుపుతూ ఉన్న పదిహేను వందల సన్యాసులు ఉన్నారు.
అవునులేండి.
అవును అవును.
Okay okay, thank you స్వామి, మీకున్న విలువైన సమయాన్ని మాకు కేటాయించినందుకు. మళ్ళీ ఒకసారి కలుద్దాం.
చాలా సంతోషం. మీరు రండి, ఆ ఇంకోసారి వచ్చి అక్కడ స్కూల్లో విద్యార్థుల కోసం వాళ్ళకి కూడా మీరు చేసుకోవచ్చు.
అట్లే.
తర్వాత ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మంచి స్థలం ఇది చూడటానికి కూడా.
అవును,
పుట్ట పుట్లంపల్లిలో అంటే ఒక స్థలం ఉంది, చాలా మందికి తెలియదు.
తెలియదు తెలియదు.
అందుకే ఈ ద్వారా మీరు మంది ఒకరు చూస్తే వాళ్ళకి ఎంతో ప్రయోజనం అవుతుంది అని చెప్తున్నాం. అందరికీ బాగా.
Okay, thank you sir, thank you.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.